హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన ప్రతి రైతుకు రైతు బంధు సంబంధించి కీలక అప్డేట్ అయితే చేశారన్నమాట. సో ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు డబ్బులు జమ అవుతాయి, ఇక రాని వారు ఏం చేయాలి, ఎందుకు రాలేదు, ఆ కారణాలు కూడా చూద్దామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో రూపంలో వస్తుంది. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులకు రైతు బంధు సాయం అయితే ఇప్పటికే ప్రారంభించింది. కొద్ది కొద్ది మందికి అయితే రైతులకు పెట్టుబడి సాయం కింద అమలు చేస్తూ వస్తుంది. ఇక యాసంగి సీజన్ అయితే ప్రారంభం కావడం జరిగింది. మూడు నెలలు గడుస్తుంది. ఇప్పటికే రైతులు అయితే కొంతమందికి అయితే డబ్బులు పడ్డాయి, చాలా మంది రైతులకైతే డబ్బులు అయితే పడలేదన్నమాట. సో ఎందుకు కారణాలు, ఆ వివరాలన్నీ కూడా అధికారులు అయితే సేకరిస్తున్నారు. ఎందుచేత పడలేదు, వారికి కూడా త్వరలోనే డబ్బులు కూడా వేస్తామని చెప్పారు. ఇక తెలంగాణలో ప్రతిష్టాత్మకంగా ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు నుంచి ఆరు గ్యారెంటీల పథకాల్లో కొన్ని పథకాలు అమలు కాబోతున్నాయి. ప్రజల దగ్గరికి అధికారులు వచ్చి మీరు ఏ పథకానికి అర్హులు ఏందన్నది వారే చెప్పి అప్లికేషన్ చేసుకునే విధంగా చూస్తారు. తర్వాత మీరు అర్హులైనట్లయితే డబ్బులు అయితే మీ చేతులకు అందిస్తారనమాట. ఈ క్రమంలో కొత్తగా కొలువుదీరిన రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు పథకం కింద ఈ నెల పదిహేను నుంచి రైతుల ఖాతాల్లో నిధులు జమ చేయడం మొదలుపెట్టింది. రెండు మూడు రోజులు మాత్రమే ఆ నిధులు వచ్చాయి. ఆ తర్వాత ఖాతాలో డబ్బులు జమ కావడం లేదు రైతులు చెప్తున్నారు. దీంతో పెట్టుబడి సాయం కోసం వారు ఎదురు చూస్తున్నారు. రాష్ట్రంలో డెబ్బై లక్షల రైతులు రైతు బంధు వస్తుంది. అందులో ఎకరంలోపు ఇరవై రెండు లక్షల మంది రైతులు ఇప్పటికే ఆరు వందల నాలుగు కోట్ల సర్కార్ అయితే విడుదల చేసింది. పావు ఎకరా, అర ఎకరా, ముప్పావు ఎకరా ఉన్న రైతుల ఖాతాలో డబ్బులు అయితే పడ్డాయి. ఆ తర్వాత డబ్బులు పడడం ఆగిపోవడంతో రైతుల ఆందోళన వ్యక్తమవుతుంది. మరో నలభై ఎనిమిది లక్ష మంది రైతుల ఖాతాలో ఆరు వేల ఆరు వందల కోట్లు అయితే జమ చేయాల్సి ఉంది. కానీ ప్రభుత్వ ఖజానా డబ్బు లేకపోవడం, ఖాతాలో జమ ఆలస్యం అవుతుందని అధికారులు చెప్తున్నారు. క్షేత్రస్థాయిలో మాత్రం రైతు బంధు కోసం రైతులు, వ్యవసాయ విస్తరణ అధికారులు ఏవో అడుగుతూనే ఉన్నారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల సమయంలో తప్ప ప్రతి ఏటా డిసెంబర్ ఇరవై ఐదు నుంచి రైతు బంధు జమ చేస్తున్న విషయం తెలిసిందే. కొత్త ప్రభుత్వం మాత్రం పది రోజుల ముందుగానే సంబంధిత నిధులు ఇవ్వడం మొదలుపెట్టింది. ఇప్పటి వరకు పాత నిబంధనల మేరకే రైతు బంధు ఇవ్వాలంటూ ఆర్థిక శాఖ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఈ నెల నుంచి రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమాన్ని ఇరవై ఎనిమిది నుంచి అన్ని గ్యారెంటీలు కామన్ దరఖాస్తుల ఫారంను రూపొందించి తెలిసింది. ఆయా గ్రామాల్లో గ్రామసభ నిర్వహించి అందులో భాగంగా నుంచి కామన్ దరఖాస్తులు అయితే స్వీకరించాలి. ఇందులో భాగంగా అర్హతను బట్టి ఏ గ్యారెంటీకైనా టిక్ మార్క్ చేయవచ్చని అధికారులు చెప్తున్నారు. కొత్త దరఖాస్తు ఫారంలో రైతు బంధు పథకానికి బదులుగా రైతు భరోసాని నామకరణం చేసి విషయాన్ని తెలిసింది. తొలి విడతలో భాగంగా నిధులు జమ చేసి ఐదు నుంచి ఆరు రోజులు గడిచిపోయింది. వరుసగా బ్యాంక్ సెలవులు రావడం కారణంగా నిధులు రైతుల ఖాతాలో జమ కావడానికి ఆలస్యమైనట్టు తెలుస్తుంది. వారం రోజుల్లో జిల్లాలో రైతులందరికీ పెట్టుబడి సాయం అందే విధంగా ఒక సంబంధించి అప్డేట్ అండి. వీడియోస్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.